ములుగు జిల్లా తాడ్వాయి మండలం బంధాల గ్రామ పంచాయతీ పోచాపూర్ గ్రామం ఎక్స్ రోడ్ సెంటర్ నుండి ఊరిలోకి వెళ్లే మార్గంలో ఉన్న మినీ గురుకులం వరకు రోడ్డు పరిస్థితి చాలా అధ్వానంగా, బురదతో కూడిన గుంటలు, నాలుగు వందల మీటర్ల పొడవు వరకు టూ వీలరు సింగిల్గా కూడా పోనటువంటి పరిస్థితి. ఇంత దారుణమైన పరిస్థితి ఈ గ్రామంలో ఉంది. దీని గుండా నర్సాపూర్, అల్లిగూడెం ప్రజలు నిత్యం సరుకుల కోసం పసరా వెళ్ళాలి. టూ వీలర్ మీద డబుల్ వస్తే నాలుగు వందల మీటర్లు వెనుక కూర్చున్న వాళ్ళు నడవవలసిందే. ఈ క్రింది వీడియో విజువల్స్ ద్వారా మీరే చూడగలరు. దీనిని ప్రభుత్వ అధికారులు, పాలకులు వెంటనే స్పందించాలని పోషాపూర్ నుండి ఆలయం అశోక్, గురుకుల టీచర్స్ లింగాల నుండి పాయం నరసింహారావు తదితరులు ఎస్బీ న్యూస్ ద్వారా విన్నపించడం జరిగింది. ములుగు ములుగు జిల్లా తాడ్వాయి మండలము బంధాల జీపీ ఉన్నటువంటి పోషాపూర్ గ్రామంలో ప్రజెంట్ ఇక్కడ ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి రోడ్ల పరిస్థితి చూస్తే చాలా దయనీయంగా ఉంది. అసలు బండి టూ వీలర్ పోవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఒకసారి మీ యొక్క ఈ ప్లేస్ని చూపించడానికి నేను ప్రయత్నం చేస్తున్నా. చూడండి ఎలా ఉందో. ఒక సింగిల్ టూ వీలర్ రావడానికి కూడా దిగి నెట్టుకొని రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇక చూడండి, ఇక్కడ నుండి మన పోషాపూర్ క్రాస్ రోడ్, అంటే బంధాల వెళ్ళే క్రాస్ రోడ్ కాడ నుండి మొదలేస్తే ఇలా మన పోషాపూర్ ఊర్లోకి వచ్చేటటువంటి రోడ్డు మార్గం.
ఇలా ఇలా ఉంటే ఎలా బండి నడపడానికి వీలుంటుంది? చూడండి, ఇక్కడ వచ్చేటటువంటి డైలీ తిరిగేటటువంటి ఉద్యోగులు ఉన్నారు, రైతులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా మనకి డైలీ తిరుగుతూ ఉంటారు. ఒకసారి మనం ఇక్కడ స్థానిక ప్రజలు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. పేరేంటండి?
పేరు అల్లం అశోక్. నేను కాకతీయ విశ్వవిద్యాలయంలో నాకు జర్నలిజం కంప్లీట్ అయింది, మాస్ కమ్యూనికేషన్. ఇక్కడ టోటల్గా వచ్చేసి పోచాపూర్ విలేజ్ అండ్ మన పోచాపూర్, బొల్లపల్లి మరియు అల్లిగూడెం విలేజ్ ఉంది. ఇదే రూట్ పంట మాకు సుమారుగా ఈ రోడ్ పంట వెళ్ళేటువంటి వ్యక్తులు సుమారుగా పాపులేషన్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ పాపులేషన్ ఉంటుంది. ఇక్కడ కనీసం గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వమే కానీ, అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మా రో రోడ్డు సమస్యలు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు కాకుండా రోడ్డు సమస్యలు ఇక్కడ ప్రత్యేకంగా ఏంటంటే రోడ్లు అనేది మరీ ఇబ్బందికరంగా ఉన్నాయి. మాకు టూ వీల్ అనేది కనీసం టూ వీల్ పాస్ కాదు. మాకు జ్వరాలు జంతువులు కూడా ఏమి ఏమి ప్రాబ్లం ఉన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక్కడ ట్వెల్వ్ హండ్రెడ్ పాపులేషన్ రెండు విలేజ్లు ఇక్కడ నుండి ఈ యొక్క చౌక్ నుండి మినీ గురుకులం సుమారుగా ఒక నాలుగు వందల మీటర్ల దూరంలో ఉంది. ఈ యొక్క ఇంగ్లీష్ మినీ గురుకులం స్కూల్కి రావడానికి టీచింగ్ చేస్తున్నటువంటి వాళ్ళు రావడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. మరి ఇక్కడ చూస్తే ఈ గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వ పాలకులు కూడా ఏమి అక్కడ పెట్టి అదేవిధంగా ఇక్కడ కాంట్రాక్ట్ ఇచ్చిండ్రని చెప్తున్నారు. ఇప్పుడున్నటువంటి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో డెబ్బై ఏళ్ళు యాభై ఏళ్ళు ఉన్నది కానీ అప్పుడు ఏం చేయలేకపోయింది, ఇప్పుడు కూడా ఏం చేయలేకపోతున్నది. ఇక్కడ మా ఆర్థిక సాయం అనేది జరగడం లేదు.
ఓకే సార్, ఇక్కడ వేరే గ్రామాల నుండి వచ్చేటటువంటి ఉద్యోగులు ఉన్నారు ఈ గురుకులం స్కూల్కి. ఒకసారి వారి డైలీ తిరుగుతారు కాబట్టి ఈ బురదలో డైలీ రావాలా కాబట్టి ఏ విధంగా టూ వీలర్ మీద వస్తున్నారు, ఒకవేళ సింగిల్ వస్తే ఎలా ఉంటుంది పరిస్థితి, డబుల్ వస్తే ఎలా ఉంటుంది పరిస్థితి, ఒకసారి ఈ ప్రయాణికులను అడిగి తెలుసుకుందాం.
రోజువారీగా మేము ఎప్పటికీ రోజువారీగా మేము ఎప్పటికీ తిరుగుతూనే ఉంటాము. కానీ రోడ్డు ఎప్పటికి చూసినా కానీ
వాయిస్
ఎప్పటికి చూసినా కానీ ఇదే విధంగా ఉండి కానీ మేము స్కూల్కి వచ్చి పోతూ ఉంటాం తప్ప కానీ ఎప్పుడు చూసినా ఈ పిల్లలకి వస్తువులు కూడా తీసుకుపోయేటందుకు కూడా ఒక వెహికల్ కూడా మాట్లాడుకొని తీసుకొని వద్దామంటే కూడా మళ్ళీ నెత్తి నుండి మోసుకొని పోవాల్సి వస్తూ ఉంటుంది. ఈ పరిస్థితి ఇంకా ఎప్పటికీ మారుతుందని చెప్పని అనేది మేము కోరుకుంటున్నాం.
సార్, ఇక్కడ బ్రిడ్జి పడ్డది కదా, బ్రిడ్జి పడ్డది కానీ మనకి ఇక్కడ క్రాస్ నుండి జంక్షన్ నుండి బ్రిడ్జి వరకు ఇలా ఉంచడానికి గల కారణం ఏంది? ఇక్కడ ఉన్నటువంటి
ఇప్పుడు ఈ బ్రిడ్జి కా నుండి ఓ నాలుగు వందల కిలోమీటర్లు ఉంటుంది, నాలుగు వందల మీటర్స్ ఉంటాయి.
మీటర్.
నాలుగు వందల మీటర్ల ఏందని అంటే బ్రిడ్జి కాంట్రాక్ట్ తీసుకున్నారు తీసుకున్నారు అది పూర్తి కూడా కాలేదు. అది పూర్తి కాలేదు. ఇక్కడ ఉన్నటువంటి ఈ బంధాల క్రాస్ కానివ్వండి ఓ నాలుగు నాలుగు వందల మీటర్ల వరకు ఆ పిల్లలకి కనీస వసతులు కూడా కనిపించేటందుకు కూడా ఈ పోయే ఆ, అధికారులకు కూడా ఇబ్బందిగా ఉన్నది. కాబట్టి అని ఈ ఈ రోడ్లకు సంబంధించిన అధికారులు దీన్ని పూర్తిగా బాధ్యత తీసుకొని ఈ రోడ్డు క్లియర్ చేస్తారని చెప్పి నేను మనవి చేస్తాను.
ఆ- అదేవిధంగా మీరు టూ వీలర్ నుండి ఇలా ఇన్- ఇంతటి ఇబ్బందులు పడుతుంటే రేపు యూరియా కట్టాలు తాడవాయి నుండి తేవాలి కాబట్టి యూరియా కట్టాలు వాళ్ళు ఎలా ఇబ్బందులకు గురవుతున్నారు?
ఇక్కడ ఉన్నటువంటి రైతులు కూడా ఊరే కట్టలు తీసుకుపోవాలని అంటే నెత్తి మీద పెట్టుకొని సగం ఆ, సగం సగం చేసుకొని నెత్తి మీద పెట్టుకొని ఈ రైతులు మోసుకుపోయి ఉమ్, పొల పంటలలో వేసుకొని ఆ, ఉమ్, వేసుకోవడం జరుగుతుంది. కానీ ఈ రోడ్డు మాత్రం ఇదే విధంగా ప్రతి ఈ సంవత్సరం కూడా ఇదే విధంగా ఉండి నానా ఇబ్బందులకు గురవుతుంది.
ఓకే, తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రభుత్వం వెంటనే దీనిపై స్పందించి, అధికారులు స్పందించి త్వరగా ఇక్కడ ఉన్నటువంటి ఈ జంక్షన్ జంక్షన్ రోడ్ నుండి ఈ బ్రిడ్జి వరకు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో తొం- తొందరగా వీళ్ళు స్పందించి ఈ యొక్క దీనికి ఏదైనా మార్గాన్ని మీరే చూడాలని ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు వారు కోరుకోవడం జరుగుతుంది.
ఈ పోచాపూర్ గ్రామంలో ఉన్నటువంటి ఈ మత్తడ అలుగు, ఈ యొక్క మత్తడ ఏంటంటే ఇక్కడ వర్షాకాలంలో మొత్తం గుంతపడి ఖరాబ్ అయింది. దీని గుండా ప్రయాణించేటటువంటి వ్యక్తులు ఎన్ని అవస్థలు పడుతున్నారు. వాటర్ కనుక వచ్చినట్లయితే ఇక్కడ నుండి కనపడితే ఆ- ఆ యొక్క గుంట కనపడదు. వాటర్లో వెళ్ళిన వ్యక్తి అందులో పడడం జరుగుతుంది. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తితో ఒకసారి మనం మాట్లాడుతుంటే.
ఇక్కడ బొల్లెపల్లి టు పోచాపూర్కు వస్తున్నటువంటి రహదారి ఇది. పోచాపూర్ సెంటర్లో దగ్గర దగ్గర ఒక వంద మీటర్ల చౌకు ఆ, లో ఉన్నటువంటి వంద మీటర్ల దూరంలో ఉంది. ఇది వచ్చేసి కట్టు వాగు, కట్టు వర్రె అంటారు. ఈ వర్రె వర్రె దగ్గర ఉన్నటువంటి వం- వంతెన కట్టారు. గ- రెండు వేల పదకొండులో కట్టినటువంటి వంతెన. ఈ వంతెన ఏంటంటే అప్పుడు కట్టిండ్రు, కానీ ఇప్పటి వరకు ఇది డిస్మెంటల్ అయిపోతుంది. అదే విధంగా ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం టోటల్ గా వచ్చేసి వాటర్ వస్తున్న సందర్భంగా ఇది ఈ యొక్క ఆ, గండిపడి పోయడం జరిగింది. ఇది అదే విధంగా ఇక్కడ వాటర్ అనేది బాగా వస్తే ఇది టోటల్ గా ఎవరైనా కూడా టూ వీల్ వేసుకో, టూ వీల్ బైక్ కానీ, అదే విధంగా ఫోర్ వీల్.
బండి కానీ రావడం రావడం వల్ల ఇబ్బందికరంగా ఉంటుంది. అదేవిధంగా అక్కడ నుండి ఎవరైనా తెలియని వ్యక్తులు రా వచ్చినా కూడా ఇక్కడ కింద పడిపోవడం జరుగుతుంది. దీని ఇప్పటికీ ఈ ఈ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, ఇక్కడ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కానీ దీన్ని ఇక్కడ పట్టించుకోవడం లేదు. అదేవిధంగా ఇక్కడ టోటల్గా ఆదివాసీ గ్రామాలు ఉంటాయి. ఇక్కడ సుమారుగా ఈ బంధాల గ్రామ పంచాయతీలో పదిహేను పదిహేను వందల ఓట్ బ్యాంకింగ్ ఉంటాయి. అదేవిధంగా స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి. ఈ ఎలక్షన్ల రావ వస్తున్నాయి, కానీ ఇప్పటికీ కూడా దీన్ని పట్టించుకోవడం అనేది లేదు. ఈ ఎస్బి ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తున్నా. నా పేరు అలం అశోక్. నేను కాకతీయ విశ్వవిద్యాలయంలో జర్నలిజం కంప్లీట్ చేశాను.